అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలో అట్రోడ్డు వద్ద ఓ ప్రైవేట్ ల్యాబ్ను వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సీజ్ చేశారు. అనకాపల్లి జిల్లాలో చాలా ల్యాబ్లు నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నారని జ్యోతి ల్యాబ్ నిర్వాహకురాలు దాట్ల ఉమాదేవి ఆరోపించారు. సక్రమంగా అన్ని అనుమతులతో రన్ చేస్తున్న తమ ల్యాబ్ను మాత్రమే సీజ్ చేయడంపై తీవ్ర అభ్యంతరం తెలిపారు. రాష్ట్ర హోంమంత్రి అనిత ఆదేశాలతోనే అధికారులు సీజ్ చేశారని తెలిపారు. ఇటీవల రాజయ్యపేట వద్ద బల్క్ డ్రగ్ పార్క్ ని వ్యతిరేకిస్తున్న మత్స్యకారులు చేస్తున్న దీక్షకు సంఘీభావం తెలిపినందుకు తనపై హోంమంత్రి అనిత కక్ష కట్టారని దాట్ల ఉమాదేవి ఆరోపించారు. అధికారులు ఇష్టారాజ్యంగా ప్రశ్నలు వేసి ఇబ్బందులకు గురి చేశారని అంటున్న ల్యాబ్ నిర్వాహకురాలు ఉమాదేవితో మా విశాఖ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
మండలం పెదగుమ్నూరు పరిధిలో జ్యోతి ల్యాబ్ని అయితే కనుక ఈరోజు అధికారులు మూకమ్మడిగా దాడులు నిర్వహించి సీజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే జిల్లా మొత్తం మీద ఈ ఒక్క ల్యాబ్ని సీజ్ చేశారు. మిగతా ఏ ల్యాబ్లు కూడా సీజ్ చేయకపోవడానికి కారణాలు అయితే ఎన్నో ఉన్నాయని చెప్పుకోవాలి. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత నియోజకవర్గంగా పాయకరావుపేట ఉంది. ఆ పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న ఈ ఒక్క ల్యాబ్ను మాత్రమే అధికారులు మూకమ్మడిగా రెవెన్యూ, పోలీస్, ఆ జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వచ్చి సీజ్ చేయని పరిస్థితి ఉంది. అసలు ఎందుకు సీజ్ చేశారు, సీజ్ చేయడానికి గల కారణాలు ఏంటి, వారికి ఎంతవరకు అనుమతులు ఉన్నాయి అనే విషయాలు అయితే కనుక మనతో పాటు ఆ నిర్వాహకురాలు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఉమాదేవి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ, మీ ల్యాబ్ను మాత్రమే సీజ్ చేయడానికి కారణాలు ఏంటి? ఆ ఇంతకు ముందు ఎప్పుడైనా మిగతా ఎవరైనా పరిశీలనకు వచ్చారా? ఇంతకు ముందు చెక్ చేస్తే మిగతా ల్యాబుల పరిస్థితి ఏంటి? మీ ల్యాబ్ని చెక్ చే సీజ్ చేయడానికి గల కారణాలు ఏం, ఈరోజు ఏం జరిగింది అనే వివరాలు చెప్పండి.
అక్టో అక్టోబర్లో వచ్చారండి మా ల్యాబ్కి. అక్టోబర్ మా నెలాఖరికి డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చి డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చారు, మేడం వచ్చారు. ఆ రోజు కూడా ఏంటంటే మాది ల్యాండ్ ఫారెస్ట్ లో ల్యాండ్ సర్వేర్కి సర్వేర్లు వచ్చారనమాట. ఒక పదిహేను మంది సర్వేర్లు మా ల్యా మా ల్యాండ్ దగ్గరికి రావడం జరిగింది. అయితే అక్కడికి నేను ఏం చేశానంటే ఒక లెటర్ ఇద్దాం, ఎంఆర్ఓ గారు మాకు చెప్పాలి కదండి, పక్క సరౌండింగ్ ల్యాండ్ వాళ్ళకి చెప్పకుండా ఫారెస్ట్ అవని ఏదైనా సరౌండింగ్ ల్యాబ్ ఉన్న వాళ్ళకి మనకి నోటి నోటీస్ ఇచ్చి అప్పుడు వాళ్ళు రావాలి కదా. అలాంటిది అది ఎందుకు రాలేదని చెప్పి మేము ఎంఆర్ఓ గారికి లెటర్ ఇద్దామని చెప్పి లెటర్ పట్టుకుని నేను ఆ లెటర్ పట్టుకుని గుర్రాజపేట వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆ సగం దూరం వెళ్ళేసరికి ఇక్కడికి డిఎంఎన్హెచ్ఓ గారు కారులో సిబ్బందితో వచ్చారని చెప్పేసి అంటే మళ్ళీ ఆ లెటర్ కూడా ఇవ్వకుండా వెనక్కి రావడం జరిగింది. వెనక్కి వచ్చిన తర్వాత మేడం చూశారు, ఎక్స్రే టెక్నీషియన్ లేరు, ఈసీజీ టెక్నీషియన్ ఉండాలి అది ఇది అన్నారు, మీరే చేస్తారా అన్నారు. ఆ టెక్నీషియన్ ఆల్రెడీ ఇది వరకు ఉండే అతను జాబ్ వచ్చి వెళ్ళిపోయారు. సరే ఇంకా మరి ఎవరు లేరు మేడం, మనకి ఎలాగా ఒకటి రెండు వస్తాయి ఎప్పుడో కానీ అది నేనే చేస్తానని చెప్తే సరే మీరు మేము నోటీస్ పంపిస్తాం ఫోర్ డేస్లో అని చెప్పి చెప్పారు. అయితే మాకు వాళ్ళు ఆల్రెడీ నోటీస్ పంపించారట కానీ మాకు తెలీదు, అసలు మాకు రాలేదు. ఇది మరి పోస్ట్ మ్యాన్ తప్పిదమా, ఇది కూడా మరి కావాలనా అన్నది నాకైతే తెలీదు. అది కూడా మరి అయితే పోస్ట్ మ్యాన్ అయితే ఇవ్వలేదు. ఇవ్వకుండా తనేం చేశాడంటే కవర్ అతని దగ్గరే ఉంచుకుని ఆన్లైన్ లో మాకు ఇచ్చేసినట్టు డెలివరీ కొట్టేశాడండి. అది కూడా మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, తిమ్మాపురం పోస్ట్ మ్యాన్. అది ఎప్పుడంటే ఎట్ ఏ టైం మా తుని ల్యాబ్ పదిహేడో తారీఖుని సీల్ చేశారు, పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదుని.
అదే రోజు ఇద్దరు వచ్చి బండి మీద సెవెన్ థర్టీకి నాకు నోటీస్ ఇచ్చారనమాట. బై హ్యాండ్ పట్టుకొచ్చి ఇచ్చారు. అదేంటండి నోటీస్ రాలేదా మీకు అని అడిగారు. అదే మాకు నోటీస్ ఏం రాలేదండి అని చెప్పేసి ఇస్తే వారం రోజులు టైం ఇచ్చారు. వారం రోజులు టైం ఇచ్చి ఎక్స్రే ఈసీజీ టెక్నీషియన్ అన్నారు. టెక్నీషియన్ నాకు ఇక్కడ అవైలబుల్ గా లేరండి, మరి ఎవరో నాకు ఇప్పటికప్పుడు దొరకలేదు. సో ఆ యూనిట్స్ రెండు తీసేస్తున్నానని చెప్పేసి వాళ్ళకి లెటర్ ఇవ్వడం, క్లారిఫికేషన్ ఇవ్వడం, ప్రైజ్ లిస్ట్ పెట్టాలి అది ఇది అంటే అన్ని దానికి వాళ్ళు ఏదైతే ఇచ్చారో అది నేను క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పట్టుకెళ్ళి ఇస్తే వాళ్ళు మీకు పోస్ట్ మ్యాన్, మాకు పోస్ట్ మ్యాన్ ఇవ్వలేదండి, మరి మీకు అతను మా పోస్ట్ మ్యాన్ గట్టిగా నిలదీస్తే మేము డెలివరీ కొట్టాడు కానీ కవర్ ఇవ్వలేదన్నమాట. తర్వాత ఇచ్చాడనమాట. ఈ బై హ్యాండ్ కవర్ వచ్చిన తర్వాత అప్పుడు అతను పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది. అయితే మేము క్లారిఫికేషన్ ఇచ్చాం ఆల్రెడీ పట్టుకెళ్ళి. కానీ ఈ రోజు అకస్మాత్తుగా మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇప్పుడు వచ్చి ఒక రెండు గంటల పాటు వాళ్ళు ఏ రకంగా ఏది దొరుకుతుంది, లోపల ఏది దొరుకుతుంది అని పది మంది వచ్చి పది మంది మా సిస్టమ్ కూడా వాళ్ళే ఆపరేట్ చేసుకున్నారు. మా సిస్టమ్ కూడా కంప్యూటర్ కూడా మొత్తం వాళ్ళే ఆపరేట్ చేసేసుకుని వాళ్ళే చూసుకుని అన్ని ఇంకా అన్ని రకాలుగా వాళ్ళే అన్ని ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, అందరు రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక ముగ్గురు నలుగురు కానిస్టేబుల్స్, డిఎంఎన్హెచ్ఓ గారు, అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ గారు, మొత్తం అందరు పది మంది వచ్చి ఈ రోజు మమ్మల్ని భయభ్రాంతులు చేసి ఏం జరుగుతుందో తెలియట్లేదు అక్కడ లోపల. అంతలా ఇబ్బంది పెట్టి మొత్తానికి ఎలా అయితే ఈ రోజు సీల్ చేస్తారండి ల్యాబ్. ప్యాథాలజిస్ట్ ఉండాలి, ప్యాథాలజిస్ట్ ఇప్పుడు లేరు. ఇది వరకు ఆల్రెడీ ప్యాథాలజిస్ట్ ఉండాలని చెప్పి కోర్టు ఇస్తే ప్యాథాలజిస్ట్ ఆల్రెడీ మేము ఇది వరకు పెట్టుకున్నాం. అప్పుడు లెటర్ ఇచ్చారు ఆవిడ, అప్పుడు అవన్నీ ఇచ్చాం. తర్వాత కోర్టులో కేసు ఉందండి, ఎంఎస్సీ యాక్సెప్ట్ చేశారని చెప్పి మాకు అసోసియేషన్ వాళ్ళు చెప్పారు. చెప్పితే సరే నాది ఎంఎస్సీ మైక్రోబయాలజీ కదా అని చెప్పేసి మేము ఇంకా తర్వాత ప్యాథాలజిస్ట్ మేడంని నేను ఏం అడగలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ ప్యాథాలజిస్ట్ కావాలన్నారు అండి. ఈ రోజు నక్కపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్యాథాలజిస్ట్ ఉన్నారండి. గవర్నమెంట్ హాస్పిటల్లో ప్యాథాలజిస్ట్ ఉన్నారా నాకు చెప్పాలి. మరి అనకాపల్లి జిల్లాలో ప్రతి ల్యాబ్ లో ఈ రోజు ప్యాథాలజిస్ట్ తోనే నడుస్తున్నాయా మిగతా ల్యాబ్లన్నీ? అంటే ఒక్క నా ల్యాబ్కే ప్యాథాలజిస్ట్ కావాల్సి వచ్చింది ఈ రోజు. నా ల్యాబ్కి అది కారణం దొరికింది వాళ్ళకి. ఇప్పుడు ఇప్పుడు లేదు మరి కారణం చూపించి సీల్ చేస్తారు. ఇదే అడ్రోడ్ లో నాలుగు ల్యాబ్లు ఉన్నాయి. అనకాపల్లి జిల్లాలో ఇంకెన్ని ల్యాబ్లు ఉన్నాయో, రిజిస్టర్ అయిన ల్యాబ్లు ఎన్ని ఉన్నాయి, అన్రిజిస్టర్డ్ ల్యాబ్లు ఎన్నో నడుస్తున్నాయి. వాటికి వేట్లకి లేనిది ఈ రోజు నాది ఇంకా రెండు వేల ఇరవై ఏడు వరకు నాది రిజిస్టర్ అయి ఉంది, అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి. ఇంతలా ఉన్న నా ల్యాబ్నే సీల్ చేశారంటే దీని అంతటికి కారణం కక్షాపూరితంగా అనమాట. రాజీపేట ధర్నాలో నేను సంఘీభావం తెలిపినందుకు హోమ్ మినిస్టర్ మాకు ఇచ్చిన గౌరవం అన్నమాట ఇది. ఒక మహిళా హోమ్ మినిస్టర్ ఒక మహిళ మీద పగ తీర్చుకుని మమ్మల్ని ఈ రోజు ఈ రోడ్డు మీద నిలబెట్టాల్సినంత పరిస్థితి వచ్చిందండి హోమ్ మినిస్టర్ గారికి. ఇంతటితో కక్ష తీరిపోయి రెండు ల్యాబ్లు మూసాను, అమ్మయ్య నాకు కడుపు చల్లగా ఉందనుకుంటే పర్వాలేదు, లేదు ఆవిడ చచ్చిపోతేనే అనుకుంటే ఇంకా అది కూడా జరగచ్చండి. రేపు పొద్దున్న నా కుటుంబానికి నాకు కూడా ఆవిడ వల్ల ప్రాణహాని ఉందని నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఆ రక్షణ కూడా కల్పించాలి. రేపు పొద్దున నా కుటుంబానికి నాకు ఏం జరిగినా కూడా దీనికి బాధ్యత అంతా కూడా హోమ్ మినిస్టర్ తీసుకోవాల్సిందే. ఈ రోజు వంగలపూడి అనిత గారు చేసిన కక్షాపూరిత రాజకీయం వల్ల ఈ రోజు ఈ ల్యాబ్లు రెండు సీల్ చేశారండి. ఈ రోజు అనకాపల్లి జిల్లా అంతా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ కాదు, ఎక్కడెక్కడికో దాంట్లో ఉమాదేవ్ అంటే తెలిసిపోయింది. ఎందుకంటే బల్క్ డ్రగ్ పార్క్ కి వ్యతిరేకించారు, భూమి ఇవ్వనన్నాం మేము, మా భూమి ఇవ్వను అన్నందుకు ఈ రోజు నా పేరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది.
అంత దారుణంగా ఈ రోజు ఆవిడ ఇలా క్రియేట్ చేసి ఆ ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అనమాట ఒక మహిళ మీద. ఇంకెంతకంటే ఇంకా అలాంటి చర్యలు ఉంటాయండి? పదవి ఉన్నది, రాజకీయం ఉన్నది అని చెప్పి ఇలాంటి చర్యలు చేస్తారు. అవసరమైతే వీలైతే ప్రజలకి ఏ రకంగా ఇక్కడ ప్రజలు ఏం కోరుకున్నారో దానికి ఏమైనా నేను చేయగలనా అన్నది ఆవిడ చూసుకోవాలి, అంతే తప్ప వెనకాల నుంచి వచ్చి ఇలాంటి రాజకీయం చేయడం ఏంటండి? ఆ రాజకీయం పదవి ఉందని ఇలాంటివి రాజకీయాలు చేస్తారు. ఇంత దారుణంగా మహిళల్ని ఇబ్బంది పెడితే హోమ్ మినిస్టర్ పదవి ఏంటండి? మహిళల్ని ఇబ్బంది పెట్టడానికి ఇచ్చారా హోమ్ మినిస్టర్ పదవి?
ఇది పరిస్థితి. ప్రస్తుతం అయితే కనుక ఆ మహిళ ఆవేదన అయితే మనం చూడొచ్చు. హోమ్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో హోమ్ మినిస్టర్ కావాలనే బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా ఏమై ఎవరైతే ఆమె అయితే కనుక సంఘీభావం తెలిపిన పరిస్థితి ఉంది. అక్కడ సంఘీభావం తెలపడంతో మహిళలంతా కూడా అక్కడంతా కూడా ఎక్కువగా ఆ నిరసన తెలియజేస్తున్నారనే ఉద్దేశంతో ఆమెను ఎలాగైనా సరే ఆ కక్షపూరితంగా ఆవిడకి ఏమున్నాయో ఏంటి పరిస్థితి అనే విషయం మీద అయితే ఆ హోమ్ మినిస్టర్ అయితే ప్రత్యేకంగా దృష్టి పెట్టారని చెప్పేసి ఆ మహిళ చెప్తున్న పరిస్థితి. అలాగే బల్క్ డ్రగ్కి దీంతో చేయడంతో ఆ భూమి ఇవ్వనని చెప్పడం అయితే ఆమె జరిగింది. ఎందుకంటే బల్క్ డ్రగ్ పార్క్ వల్ల ఆ విషవాయువులు వెదజల్లుతాయి, దానివల్ల నా భూమి ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఆమె అయితే వ్యతిరేకించడం జరిగింది. ఆ వ్యతిరేకించినందుకు గాను ఆ భూమిపై కూడా అటు ఫారెస్ట్ అధికారులు, ఇటేమో రెవెన్యూ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఆ విచారణ చేప చేపట్టడం జరుగుతుంది. ఆమె సొంత భూమి కావడంతో ఆ భూమికి అయితే ఎటువంటి ఆ ఇబ్బంది లేకపోయినప్పటికీ ఇక్కడైతే కనుక ల్యాబ్ని చిన్న ప్యాథాలజిస్ట్ లేరు అనే ఒకే ఒక కారణంతో ఆమె ఎంఎస్సి చదువుకుని ఆమె సరిపోతుంది ఆ ల్యాబ్ అనే ఉద్దేశంతో ప్యాథాలజీని పెట్టుకోకపోవడం వల్ల ఆ కారణంతోనే ఈ రోజైతే ఆ ల్యాబ్ సీజ్ చేసిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ శ్రీనివాస్తో సత్యనారాయణ, ఫోర్ సైడ్స్, విశాఖపట్నం. అనకాపల్లి జిల్లా.